వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా.
కృపయే కదా నా
ఆశ్రయము, కృపయే కదా నా పరవశము, కృపయే కదా నా ఆశ్రయము, కృపయే కదా నా పరవశము, కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా.
నాకు సేద తీర్చితివే, నీతియు శాంతియు నాకీచితివే, ఆనందమే పరమానందమే,
ఆశ్రయపురమైన
యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆపాతాళములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము.
వీళ్ళు ఇవి- ఇలాంటి నిర్ణయాలతో, ఇలాంటి కట్టుబాట్లతో మందిరానికి వస్తున్న వాళ్ళను దేవుడు దీవించాలని ఎందుకు అనుకుంటాడు? అందుకే అన్ని జనుల మధ్య మనము ఎన్ అలా వాళ్ళకంటే హీనంగా ఎందుకు ఉంటున్నాము అంటే మన ఆ క- సమర్పణ సరిగా లేదు. సమర్పణ సరిగా లేదు. తాత ముత్తాతల నుంచి మనోళ్ళు అందరూ బే- శోధించబడ్డారు. అనేకమైన బాధల చేత, బంధకాల చేత, సంఖ్యల చేత, అనేకమైన కట్టుబాట్ల చేత ఆ, సతమతమై అట్లా ఉన్నారు. చర్చికొచ్చి మనం కూడా కొన్ని కన్ను కట్టుబాట్లు తెంచుకోవట్లేదు. దేవుని కోసం సమర్పించుకోవటం చాలా కష్టమవుతుంది. బైబిల్ పట్టుకొని రావటమే, చర్చికి రావటమే, దేవుని పేరు చెప్పుకొని రావటమే, కానీ అన్న జనుల కన్నా నువ్వు ఘనంగా ఉండట్లేదు. అంటే దేవుని రుచి నీకు దొరకట్లే. ప్రభు యేసుక్రీస్తు రుచి నీకు దొరకట్లే. యెహోవా ఉత్తముడని
రుచి చూచి తెలుసుకొనుడి.
తెలుసుకోండి.
జాన్ పాల్ ప్రార్థన చేస్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు తండ్రి. సజీవుడా నీకు వందనాలు తండ్రి. ప్రియగల దేవానికి వందనాలు తండ్రి. సజీవుడా యేసయ్యా నీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి. కృపగల దేవుడా, దయగల దేవుడా నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయంలో దేవానికి వందనాలు తండ్రి. శ్రీఫలపాలన చూపి దేవానికి వందనాలు తండ్రి. మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు తండ్రి. ఈ సమయంలో దేవానికి వందనాలు తండ్రి. ఇక్కడ నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నీ బిడ్డల ప్రభావానికి తండ్రి సహోదరుని
అవునయ్యా, అవునయ్యా.
అయ్యా ప్రభు నీకు వందనాలు తండ్రి. ధైర్యమైన గురించి ఎప్పుడు మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, తండ్రి ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు తండ్రి. అయా ప్రభా, నేను ఆ ప్రభా ప్రభా ఇస్రా ఇశ్రాయేలు అయ్యా ప్రభా ఏ విధంగా అయ్యా ప్రభా నిబంధన చేసుకొని ఏ విధంగా కట్టుబడి ఉండి అయ్యా ప్రభా అయ్యా ప్రభా ఏ విధంగా కట్టుబడి ఉండి అయ్యా ప్రభా నీకు వందనాలు తండ్రి. మిమ్మల్ని సంతోషపరిచాయ ప్రభా, మిమ్మల్ని కనపరిచారో ప్రభా, మీకు తెలియజేశారు దేవానికి వందనాలు తండ్రి. నెహెమ్యా గారు అయ్యా ప్రభా అయ్యా ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా ప్రభా నెహెమ్యా గారి గురించి తెలియజేసిన విధాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభా ఇక్కడ మేమందరం అయ్యా ప్రభా ఒక నిబంధన కట్టుబడి ఉంటే ప్రభా నీకు వందనాలు తండ్రి. ఒక నిబంధన కట్టుబడి చేసుకుని దేవానికి వందనాలు తండ్రి. సంఘంలో ఏ విధంగా ఉండాలి దేవానికి వందనాలు తండ్రి. ఏ విధంగా జీవించాలో దేవానికి వందనాలు తండ్రి. ఒక నిబంధన చేసుకుని దేవానికి వందనాలు తండ్రి. ఆ నిబంధన ప్రకారం మేమందరం అయిపో జీవించలాగా మాకు సహాయం చేదురుగాక ప్రభా నీకు వందనాలు తండ్రి. తోడైందురుగాక ప్రభా నీకు వందనాలు తండ్రి. ముఖ్యంగా దేవానికి వందనాలు తండ్రి. సంఘస్థులు ప్రభా నీకు వందనాలు తండ్రి. ఎప్పుడైతే ఇప్పుడు సంఘ కాపరిని పోషిస్తామని తీర్మానం చేసుకుంటారో ప్రభా, ఆ ప్రభా ఆ కుటుంబం వర్ధిల్లుతుందని అయ్యా ప్రభా మీరు తెలియజేస్తున్న ప్రభా నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరు దేవానికి వందనాలు తండ్రి. సంఘ కాపరిని పోషించుకో పోషించుకొని వారి వర్ధిల్లాగా వారి కృప వారికి దయచేదురుగాక ప్రభా నీకు వందనాలు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అట్టి ఆత్మ మీరు వారికి ఇద్దరుగాక ప్రభా
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
తండ్రి. అట్టి ఆత్మ మీరు వారికి దయచేదురుగాక ప్రభా తండ్రి.
ఆమేన్.
ఆ నిబంధన కట్టుబాటు చేసుకొని తీర్మానం చేసుకొని ఆ నిబంధన ప్రకారంగా జీవించిన జీవించే జీవితం వారికి దయచేదురుగాక ప్రభా నీకు
ఆమేన్.
ఆమేన్.
ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు తండ్రి. అందులో నేనే సాక్ష్యం దేవానికి వందనాలు తండ్రి. ఇన్ని రోజులు ప్రభా నీకు వందనాలు తండ్రి. మీ సంఘ ప్రభా సంఘస్థుని పోషిస్తాను నేను ఎప్పుడు అనుకోలేదు ప్రభా నీకు వందనాలు తండ్రి. పోయిన నెలలో నేను తీర్మానం చేసుకున్న ప్రభా నీకు వందనాలు తండ్రి. సంఘ కాపరిని అయ్యే ప్రభా నేను పోషించుకున్న నా సహాయం ప్రభా అయా ప్రభా నా సంఘంలో ప్రభా నీకు వందనాలు తండ్రి. ఎవరు తీర్మానం చేసుకున్నా చేసుకున్నా చేసుకోలేకున్నా కానీ ప్రభా ఒక తీర్మానం చేసుకున్న ప్రభా నీకు వందనాలు తండ్రి. అయా ప్రభా ప్రతి నెల రెండు వేలు ఇస్తారని తీర్మానం చేసుకున్న ప్రభా నీకు వందనాలు తండ్రి. నన్ను అయ్యా ప్రభా నిన్ను అడగకున్నా కానీ నాకు ప్రతిరోజు నాకు అయ్యా ప్రభా జీతం ఇస్తున్నారు ప్రభా నీకు వందనాలు తండ్రి.
Thank you
అయ్యా ప్రభా ప్రతిరోజు నాకు జీతం ఇస్తున్నారు ప్రభా నీకు వందనాలు తండ్రి. నేను చేస్తున్న పనులు అయ్యా ప్రభా నాకు ఎక్స్ట్రా జీతం కాకుండా ఎక్స్ట్రా జీతం కూడా మీరు నాకు ఇస్తున్నారు ప్రభా నీకు వందనాలు తండ్రి.
thank you Jesus.
అట్టి ఆయన ప్రభా అట్టి నమ్మకం నాకు కలగజేసిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు
స్తోత్రం, స్తోత్రం,
వందనాలు, వందనాలు.
చెల్లిస్తున్నాను ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరు దేవానికి వందనాలు తండ్రి. భయపడకుండా దేవానికి వందనాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయా ప్రభా నా దేవుడు సజీవుడు, నా దేవుడు ఉన్నవాడు, నా అనువాడు నా మోషేతో చెప్పారు ప్రభా నీకు వందనాలు తండ్రి.
అవును, స్తోత్రం.
అయా ప్రభా నేను మాట మాంద్యం గలవాడని అయ్యా ప్రభా నేను అక్కడ పోయి ఏ విధంగా చెప్పాలంటే నేను ఉన్నవాడు అనువాడునై ఉన్నామని చెప్పమని చెప్పారు ప్రభా నీకు వందనాలు తండ్రి.
ఓ దేవా స్తోత్రం.
మీరు ఉన్నవాడు అనువాడు దేవానికి వందనాలు తండ్రి. మీ దగ్గర ప్రతి ఒక్కటే ఉన్నది దేవానికి వందనాలు తండ్రి.
ఓ స్తోత్రం.
అట్టి విధంగా ఇప్పుడు ఇక్కడ వాళ్ళు నమ్మినప్పుడు ప్రభా నీకు వందనాలు తండ్రి. అయా ప్రభా మీరు ఇస్తారు ప్రభా నీకు వందనాలు తండ్రి. నమ్ముట నీ వలనైతే సమస్తం సాధ్యం అంటున్నావు ప్రభా నీకు వందనాలు తండ్రి.
అవునాయన స్తోత్రం.
ప్రతి మనిషికి మీరు దయచేసి కాక ప్రభా నీకు.
ఆమేన్. స్తోత్రం నాయన.
స్తోత్రం, స్తోత్రం.
రక్షకుడు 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 వందనాలు.
ప్రజలండి అయ్యా ప్రజల
ఇదిగో సహోదరుడు నాయన, మంచి దేహమునిచ్చిన ప్రభా, మంచి అందం ఇచ్చిన
తండ్రి. స్తోత్రం.
Yes Lord.
అయ్యా నీకు వందనాలు.
స్తోత్రం.
తండ్రి ప్రభా, రక్షకుడు.
కావలసిన ఆస్తిని కూడా ఇచ్చినావు.
అయితే అయితే
స్తోత్రం.
స్తోత్రం.
ఈరోజు ఏం తక్కువ ఉందో మీకు తెలుసు.
ఎస్.
మీకు వాడు హరికి ఏమి తక్కువ ఉందో మీకు తెలుసు.
జీసస్.
అంతరంగములో, దేహములో, కుటుంబములో, సమాజములో, సంఘములో ఏమి తక్కువ ఉందో మీకు తెలుసు.
జీసస్.
కాలం అది తీర్చగలిగే దేవుడు నువ్వు ఒక్కడే.
హల్లెలూయా.
అవును. స్తోత్రం.
మీరు ఒక్కరే.
అవును నాయనా.
మనుషులందరూ మోసగాళ్ళు, అవకాశాలు, ఆశా జీవులు.
అవును బ్రో.
నువ్వు ఒక్కడేవే నమ్మ ఎంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభువా.
నమ్మదగిన దేవుడు.
తండ్రి, ఈ రాత్రి దర్శించు, మీ కుమారుడు దర్శించు ప్రభువా. అన్యుడైన కొర్నేలు దర్శించినావు. కొర్నేలి, నీకొకటి తక్కువ ఉంది.
పొర మీదకి
కొర్నేలి, నీ భక్తి కార్యములు, నీ పుణ్య నీ యొక్క పుణ్య కార్యములు పరలోక రాజ్యము చేరినవి, దేవుని సన్నిధి చేరినవి నీ ప్రార్థనలు. కానీ నీకొకటి తక్కువ ఉంది. అయితే యొప్పే పట్టణములో సముద్రం ఒడ్డున చర్మకారుని ఇంట్లో దిగి ఉన్నాడు పేతురు.
చర్మకారుడైన సీమోను ఇంట.
పేతురు పిలిపించుకో. తండ్రి, నీకు వందనాలు. వ్యర్థమైంది ఏది చేయకున్నట్లు, ప్రయోజనకరమైనది చేయనట్లు, ఏది ప్రయోజనకరమో అది జరిగించు తండ్రి.
అవునయ్యా. యేసు. ఆమేన్.
పుట్టించిన దేవుడు, నువ్వు మాట్లాడితేనే ఏ మానవుడైనా ఆకర్షింపబడతాడు.
అవునయ్యా.
లేకపోతే ఎవని వల్ల కాదు. ఒక నరుని మార్చడం ఎవని వల్ల కాదు.
యేసయ్యా.
ప్రభువా, నీకు వందనాలు. నీ కాలు మొక్త తండ్రి. మా సహోదరుని ఈ రాత్రి మాట్లాడయ్యా, నీ కాలు మొక్త అయ్యా, మాట్లాడు ప్రభువా. అయ్యా, ఎన్నోసార్లు నిన్ను ప్రేమించనీకి వస్తున్నాడు అయ్యా, నువ్వైతే ఇష్టపడుతున్నాడు, కానీ విడుదల పొందలేకపోతున్నాడు నాయన.
అవునయ్యా. అవునయ్యా. ఆమేన్.
ప్రభు యేసుక్రీస్తు నామమున నా సహోదరునికి సంపూర్ణమైన విడుదల కలుగును గాక, నెమ్మది కలుగును గాక, పవిత్ర ధైర్యం కలుగును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవా స్తోత్రం.
Jesus name.
రక్షకుడా, నీ కుమారుడుగా నీ పనిముట్టుగా నీ సాక్షిగా భూమి మీద చేసుకొని మీరే మహిమ పొందమని ప్రభు యేసుక్రీస్తు నామమున సహోదరుని చేతికి అప్పగిస్తున్న పరమ తండ్రి.
Jesus Christ.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.